విజయనగరం జిల్లా రామభద్రపురం మండలం కొట్టక్కి చెక్పోస్ట్ వద్ద పోలీసులు వాహనాలు తనిఖీలు చేపడుతూ ఒక లారీ, రెండు బొలెరో వాహనాల్లో గంజాయిని ఒడిశా రాష్ట్రం నుండి మధ్యప్రదేశ్కు తరలిస్తున్న ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసి 810 కిలోల గంజాయిని స్వాధీనం చేసుకున్నట్లు బొబ్బిలి డీఎస్పీ పి శ్రీనివాసరావు తెలిపారు.
సుమారు 9 గంటల ప్రాంతంలో ఒక బొలేరో వెహికల్ ఒకటి వచ్చిందండి. ఆ బొలేరో వెహికల్ని మేము అనుమానంతో ఆఫ్ చేసి చెక్ చేయగా డ్రైవర్ దొరికాడు. అందులో ఉన్న వాళ్ళు ఒక ఇద్దరు పారిపోయారండి. వాళ్ళు పారిపోతే అది ఎందుకు అని చెప్పేసి మేము చెక్ చేస్తున్నాము. ఈలోగా ఇది చూసి వెనకాల ఇంకా బొలెరో పికప్ వ్యాన్ ఒకటి వచ్చిందండి. ఆ వ్యాన్ కూడా ఎప్పుడైతే మమ్మల్ని చూసారో అందులో ఉన్న వ్యక్తి, మిగిలిన వాళ్ళు అందరూ పారిపోయారు. తరువాత ఒక లారీ ఒకటి వచ్చింది. ఆ లారీని ఆఫ్ చేసాము. మీరు చెక్ చేస్తే ఫస్ట్ ఉన్న బొలెరో వ్యాన్లో అందులో ఒక 30 కిలోస్ గాంజా ఉందండి. అలాగే రెండో వెహికల్ అయిన బొలెరో పికప్లో కూడా ఒక గాంజా, ఒక 30 కిలోస్ గాంజా ఉంది. అలాగే ఈ వెహికల్ లారీ ఏదైతే ఉందో అది బొగ్గు లోడుతో వస్తుందండి. బొగ్గు లోడుతో వస్తూ వాడు ఎక్కడికి